Welcome to A K one T V News. పాఠశాల మైదానంలోనికి డ్రైనేజీ నీరు సత్వరమే పరిష్కరించాలి గానిగ బాషా. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలూకా గోనెగండ్ల గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మైదానంలోనికి ప్రహరీ గోడకు అనుకొని ఉన్న అతిపెద్ద డ్రైనేజీ నీటిలో చెత్త చెదారం పేరుకోపోయి గత మూడు రోజులుగా ప్రహరీ గోడ క్రింద భాగం నుంచి నీరు మైదానంలోకి ప్రవేశించడంతో పాఠశాల మైదానంలో దుర్వాసన వస్తుందనే సమాచారంతో జనసేన నియోజకవర్గ మీడియా ఇన్ఛార్జి గానిగ బాషా, గోనెగండ్ల మండల నాయకులు మాలిక్, ఖాసిం సాహెబ్ డ్రైనేజీ మురుగు నీరు ఏర్పడిన ప్రదేశాన్ని పరిశీలించారు. అనంతరం వారు మాట్లాడుతూ పాఠశాల మైదానంలో తెల్లవారు జామునే వ్యాయామం కోసం వృద్ధులు, యువకులు, మహిళలతో పాటు పాఠశాల సమయంలో విద్యార్థులు క్రీడలు ఆడుకోవడానికి అనువైన విశాల మైదానంలోకి డ్రైనేజీ నీరు రావడంతో అందరికీ చాలా ఇబ్బందికరంగా మారిందన్నారు. ప్రహరీగోడ చుట్టూ అనుకొని ఉన్న డ్రైనేజీ కాల్వల్లో పేరుకుపోయిన చెత్త చెదారం తొలగించడానికి ఆస్కారం లేకుండా పోవడంతోనే మురుగునీరు లోపలికి ప్రవేశించడం జరిగిందని జనసేన నాయకులు ఆరోపించారు. ఎప్పటికప్పుడు డ్రైనేజీ కాల్వల్లో ఏర్పడిన చెత్తను తొలగించేలా పంచాయితీ అధికారులు చర్యలు తీసుకోవాలని, ఇలాంటివి ఉత్పన్నం కాకుండా ఉండేలా మండల ఉన్నత అధికారులు ప్రత్యేక చొరవ తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు సుబాన్, ఉత్తేజ్, ఉస్మాన్ పాల్గొన్నారు.
ఈ హై స్కూల్లో ఈ ప్రవాహ ఈ ప్రవాహ గోడకు ఆనుకున్నటువంటి డ్రైనేజీ ఏదైతే ఉందో, ఈ డ్రైనేజీ వచ్చేసి మనకు బ్రా- నాయి బ్రాహ్మణ కాలం నుంచి వచ్చినటువంటి ఈ ఆ, మురికి నీళ్లు ఏవైతే ఉన్నాయో అవి ప్రవాహ గోడ గోడ నుంచి హై స్కూల్లోకి రావడం వల్ల ఇక్కడ చెత్త చెదారంతో, దుర్వాసనతో పిల్లలకు వీటి నుంచి వచ్చే రోగాలు ఏవైతే ఉన్నాయో మనకు మలేరియా కానీ, డెంగ్యూ కానీ, టైఫాయిడ్ కానీ, ఇలాంటి కలా ఆ, కలారా వ్యాధులు కానీ, నీటి ద్వారా వ్య- సంక్రమించే వ్యాధులు ఏవైతే ఉన్నాయో అవి కూడా రావడానికి అవకాశం ఉంది. ఆ, దీన్ని దు- లో పెట్టుకొని మనకు ప్రత్యర్థులైనటువంటి పార్టీ ఏదైతే ఉందో అది ఆ, దీని ద్వారా మన పార్టీ పైన సమైక్య పార్టీ కూటమి కూటమి పార్టీ ఏదైతే ఉందో కూటమి పార్టీ పార్టీ మీద బురద చల్లే అవకాశము కనిపిస్తూ ఉంది. కాబట్టి దీన్ని మనం ప్రతిపక్షానికి అవకాశం ఇవ్వకుండా మనమే దీన్ని త్వర త్వరితగతంగా అధికారులు ఎవరైతే ఉన్నారో దీన్ని పట్టించుకొని ఈ యొక్క సమస్యని క్లియర్ చే చేయాలని మా జనసేన పార్టీ నుంచి మేము కోరుతున్నాము. అట్లనే నా పేరు కాసిం సాహెబ్, జనసేన పార్టీ నాయకులు.
గోనెగండ్ల జిల్లా పరిషత్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల మైదానంలో గత మూడు రోజుల నుంచి ప్రహారీ గోడ ఆనుకొని ఉన్న అతిపెద్ద డ్రైనేజ్, అంటే పైనుంచి కింది వరకు వెళ్ళే డ్రైనేజీ మొత్తం నిండిపోయి ఈ యొక్క డ్రైనేజ్ యొక్క నీళ్లు ఈ యొక్క ప్రహారీ గోడ కింది భాగంని మన హై స్కూల్ గ్రౌండ్లోకి రావడం చాలా బాధాకరం. ముఖ్యంగా ఉదయం పూట తెల్లవారుజామున ఈ యొక్క గ్రౌండ్లో వ్యాయామం చేయుటకు వృద్ధుల నుంచి యువకుల వరకు క్రీడా మైదానం మొత్తము ఐదు నుంచి నిండి ఉంటుంది. అయితే ఈ యొక్క నీళ్లు రావడం సమీపంలోనే వంటగది ఉంది, ఇక్కడ సమీపంలోనే పాఠశాల ఉంది. ఈ యొక్క దుర్వాసన వలన క్రీడా మైదానంలో ఆడుకునే పిల్లలకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఇబ్బందికరంగా మారడానికి కారణాలు ఏందనేది ఈ యొక్క పంచాయతీ అధికారులు తెలుసుకొని ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా త్వరితగా చర్యలు చేపట్టి ఇక్కడ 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 డ్రైనేజ్ నీళ్ళని నివారించడం చేయాలని చెప్పి మేము జనసేన పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు గానిగ బాషా, జనసేన పార్టీ నియోజకవర్గ మీడియా ఇన్ఛార్జ్.